నమస్కారములు. ఎవరు ఏ వృత్తిలో ఉన్నా ఆ వృత్తిని దైవంతో సమానంగా గౌరవిస్తూ, ఎవరు ఎన్ని విమర్శలు చేస్తున్నా వాటిని పట్టించుకోకుండా పున్నమి నాటి జాబిలి వలె ప్రకాశించాలన్న భావనకు భువనచంద్ర గారు అక్షర రూపాన్ని ఇచ్చారు. చంద్రముఖి సినిమా కోసం ఆయన రచించిన గీతం ఇది. దేవుడా దేవుడా తిరుమల దేవుడా, చూడరా చూడరా కళ్ళు విప్పి చూడరా, నా వాళ్ళ హృదయాలు నిజమైన వజ్రాలు, నువ్వు కొంచెం సాన బెట్టరా. రిపీట్. నా వాళ్ళ హృదయాలు నిజమైన వజ్రాలు, నువ్వు కొంచెం సాన బెట్టరా. శక్తులన్నీ వచ్చి చేరుకుంటే ఓ, స్వర్గం వెలిసేనయ్యో భూమిపైనే. ఓ, దేవుడా దేవుడా తిరుమల దేవుడా, చూడరా చూడరా కళ్ళు విప్పి చూడరా. ఆరే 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 అరరే ఆరే అరరే ఆరే, ఆలోచించు కొంచెం రైతు బిడ్డ కష్టం, అందరి ఆకలి తీర్చేటందుకు ఊడుస్తాడు స్వేదం. వాడలోని మలినం శుభ్రం చేసేవారు నాలుగు రోజులు రాకపోతే కుళ్ళిపోదా ఊరు. మాసిన జుట్టు పని పట్టేవారంటూ లేకుంటే తగ్గుతుందా తల బరువు. నీళ్ళల్లోనే నిలిచి ఉతికేవాడంటూ లేకుంటే నిలుచునా మన పరువు. ఏ పని ఎవరు చేస్తేనేమి వృత్తే మనకు దైవం అని బ్రహ్మం గారు నాడే అన్నారోయ్. రిపీట్. శక్తులన్నీ వచ్చి చేరుకుంటే ఓ స్వర్గం వెలిసేనయ్యో భూమిపైనే. ఓ నీ గురించి ఎవరో అరే ఏమనుకుంటే ఏమి, ఈ చెవి నుండి విన్నదాన్ని ఆ చెవిలోంచి వదిలేయి. మేఘం సాగుతున్నా కాకులు మూగుతున్నా ఆకాశానికి మలినాలేవి అంటూకోవని చెప్పే పూల బంతి పట్టి నీటి మధ్యలో ఉంచిన తేలుతుందోయ్ పైకి సోదరా. ఆరే నిన్నే ఎవరో దూరం పెట్టినా నెట్టినా తేలిరారా పూల బంతిలా. మినుగురు పురుగులు ఎన్నెన్నున్నా పున్నమి నాటి జాబిలి చెల్లే పండు వెన్నెల నా పగ్గలవ్వా. రిపీట్. శక్తులన్నీ వచ్చి చేరుకుంటే ఓ స్వర్గం వెలిసేనయ్యో భూమిపైనే. ఓ దేవుడా దేవుడా తిరుమల దేవుడా, చూడరా చూడరా కళ్ళు విప్పి చూడరా, నా వాళ్ళ హృదయాలు నిజమైన వజ్రాలు, నువ్వు కొంచెం సాన బెట్టరా. రిపీట్. నా వాళ్ళ హృదయాలు నిజమైన వజ్రాలు, నువ్వు కొంచెం సాన బెట్టరా. శభాష్. శక్తులన్నీ వచ్చి చేరుకుంటే ఓ, స్వర్గం వెలిసేనయ్యో భూమిపైనే. ఓ.